హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను కూడా సూపర్గా ఉన్నా. స్పెషల్గా ఈ వీడియో ఆడవాళ్ళకి మాత్రమే అని చెప్పాను. దాంట్లో మెయిన్ వర్కింగ్ ఉమెన్స్ ఎవరు అయితే ఇంట్లో చేస్తూ బయటకు వెళ్ళి ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటారో వాళ్ళ గురించి స్పెషల్గా ఈ వీడియోలో మాట్లాడుకుందామని చెప్పేసి నేనైతే వీడియో చేయడం జరిగింది. అంటే చాలామందికి ఉంటుంది మైండ్లో, చాలా డౌట్లు ఉంటాయి, చాలా మాట్లాడాలని ఉంటుంది. కానీ ఎవరికి ఎవరు కరెక్ట్ సందర్భం ఉండదు కాబట్టి జస్ట్ ఒక రిలీఫ్నెస్ కోసం నేను ఈ వీడియో చేస్తున్నా. మీరు నాతోని అంటే నేను ఈ వీడియోలో చెప్పిన ప్రకారం మీరు నాతో కామెంట్ చేయొచ్చు. మళ్ళీ మీరు ఇచ్చే టాపిక్ బట్టి నేను దాని గురించి మాట్లాడడం కూడా జరుగుతుంది. ఈ ఇంట్లో అంటే మామూలుగా మనకు ఫ్యామిలీ లేడీస్ ఉంటారు కదా, ఎవరైతే వర్క్ చేయకుండా ఇంట్లోనే ఉంటారో వాళ్ళ గురించి కూడా వీడియో తీద్దాం, ఖచ్చితంగా తీయాలి. చాలా విషయాలు ఉంటాయి వాళ్ళ విషయాలు మాట్లాడుకోవడానికి. స్పెషల్గా మనకు వర్కింగ్ ఉమెన్స్ గురించి ఎందుకంటుందంటే బయట టెన్షన్, ఇంట్లో టెన్షన్ మామూలుగా ఉండదు కదా వీళ్ళకు, అందుకే జస్ట్ రిలీఫ్ కోసం. ఫస్ట్ వచ్చేసి ఈ వీడియోలో మనం ఏం మాట్లాడుకుందాం అని అంటే, ఆఫీస్కి వెళ్ళి ముఖ్యంగా నాకు ఒకటి చెప్పండి, మామూలుగా అయితే ఆడవాళ్ళకి వర్కింగ్ ఉమెన్స్కి మార్నింగ్ లేవగానే ఇంట్లో పనంతా చేసుకొని అంత అంటే ఇంట్లో అన్నీ పెట్టుకొని అన్నీ చేసుకొని మళ్ళీ బయటికి వెళ్ళి అక్కడ ఒక టైం పెట్టుకుందాం, 10 to 6 పెట్టుకుందాం అనుకోండి. మామూలుగా 9 to 6, 8 to 10 to 6, 10 to 7 వరకు కూడా ఉండే వర్క్స్ కూడా ఉంటాయి. 10 to 6 ఈ ప్రాసెస్లో మనం పెట్టుకుందాం. 10 to 6 వరకు చేసి 10 వరకు ఇంట్లో చేసుకొని, 10 తర్వాత మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో వర్క్ 6 వరకు చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి ఇంట్లో పనులు చేసేవాళ్ళు. మనం ఈ టాపిక్ మాట్లాడుకుంటాం. నేను వర్క్ చేసేదాన్నే కాబట్టి ఈ విషయాల గురించి మాట్లాడుకోవాలని అనుకుంటున్నాను. చాలామంది ఉంటుంది మా ఇంట్లో మార్నింగ్ అసలు ఇంట్లో ఫుల్ బిజీ బిజీ, ఇద్దరు పిల్లలు చదవెట్టడం, ఒక్కరున్నా సరే ఇంట్లో అన్నీ చేసుకొని వాళ్ళకి చూసి వాళ్ళకి చేసి వంటలు గంటలు అన్నీ చేసి మళ్ళీ వెళ్ళి ఆఫీస్లో చేసుకొని మళ్ళీ వచ్చి ఇంట్లో చేసుకుంటాం. ఇంట్లో పనంతా అయిపోతుంది. ఇట్లా డైలీ మనకి ఇది ఒక డ్యూటీ అయిపోతుంది. ఇది డైలీ అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ ఇక్కడ ఏంట్రా జీవితం అని చూసుకుంటే మొత్తం వెనకాల చూసుకుంటే మొత్తం పనే ఉంటుంది, రిలీఫ్నెస్ ఉండదు మ్యాక్సిమం లేడీస్కి. మీరు చాలామంది అవును ఇది నాకు నేను రియల్ నిజమే అని అనుకునేటోళ్ళు కూడా ఉంటారు. మీరు ఇప్పుడు వీడియో చేసేటప్పుడు కూడా మీ గురించి మన గురించి అయితే ఇక్కడ మనం హస్బెండ్స్ గురించి మాట్లాడుకోవాలి. మార్నింగ్ ఆడవాళ్ళు, మార్నింగ్ మగవాళ్ళు. మార్నింగ్ 6కి ఇంకా 5:30 నుంచి అలారాలు పెట్టి లేచి టైట్గా ఇంకా లేవాలి, 6 అవుతుంది లేవాలి లేవాలి, అదే మైండ్లో ఉంటుంది. పక్కన డిస్టర్బెన్స్ చెప్తున్నా. అయితే 6కి లేస్తాం. లేచి మెల్లగా బ్రష్ అయితే స్నానము స్టార్ట్ చేసి మన పనులు స్టార్ట్ చేసి తర్వాత ఇంకా 6:30 అవుతుందంటే కటకటకటకట ఇంట్లో వర్క్ అంతా చేసేసుకుంటా. పిల్లలు స్కూల్ టైం ఉంటుంది, 8:30 మ్యాక్సిమం టైం అనుకుంటా అందరికీ. ఆ టైం వరకు టిఫిన్లు, టీలు, పాలు, అన్నం, కూర అన్నీ చేసి బాక్సులు ఇట్లా రెడీ చేసుకొని గబగబా రెడీ అయ్యి వెళ్తాం. ఈ టైంలో మగవాళ్ళు వాళ్ళు ఇక 6కి మనం లేస్తుంటే అటు ఇటు ఏదో డిస్టర్బెన్స్ లాగా మెసులుకుంటూ లేవాలా వద్దనుకుంటా లేచి మళ్ళొచ్చి ఓసారి ఇక్కడ పడుకుంటారు, ఓసారి కింద పడుకుంటారు, ఓసారి సోఫాలో పడుకుంటారు, ఓసారి అటు ఇటు మంచంలో పడతారు. లాస్ట్కు ఫైనల్గా ఎప్పుడు లేస్తారు? పిల్లలు రెడీ అవుతుంటే ఏదో యుద్ధానికి బయలుదేరుతున్నట్టుగా లేచి టకో టకో బండి కీస్ తీసుకోను, దూరం ఉంటే బండి కీస్ తీసుకొని వెళ్ళడము, లేకపోతే దగ్గరుంటే దింపేసి రావడము, అట్లా యుద్ధానికి వెళ్తున్నట్టే లేస్తారు ఆ టైంలో, అంత రిలాక్స్గా. ఇంకా మార్నింగ్ అంతా వీళ్ళు వర్క్ చేసేస్తారు, వీళ్ళు వర్క్ చేసేస్తారు. వీళ్ళది ఏముంటుంది ఇక పొద్దున అంతా లేచి కామన్గా స్కూల్కి పంపించేసి వచ్చేసి కదా, మళ్ళీ రిలాక్స్. మళ్ళీ మనం చేసే ఇంత టిఫినో ఇంత ఏదో ఒకటి తిని కథం బండి తీసుకొని వెళ్ళిపోతారు. ఇంకా ఆడవాళ్ళు మార్నింగ్ అక్కడ 6:10 వరకు అక్కడ అయిపోయింది కదా, ఇక్కడ మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్ వర్క్ చేసుకోవాలి. ఇంకా అది తప్పదు, మనీ కావాలంటే వర్క్ చేయాల్సింది కాబట్టి చేయాలి. మళ్ళీ 6కి వచ్చినాక 6 మొత్తం మళ్ళీ వచ్చి ఇటు రాగానే షింక్ నిండా గిన్నెలు ఎదురు చూస్తాయి, పిల్లల బాక్సులు, మన బాక్సులు, మార్నింగ్ చేసినవి ఒకవేళ మార్నింగ్ క్లియర్ అవ్వకపోతే అవి, ఇదంతా తోముకొని ఇంత టీ తాగుదామని జస్ట్ అట్లా ఒక 2 నిమిషాలు కూడా కూర్చోడం కూర్చోం ఆ టీ తాగడం కూడా. మళ్ళీ నెక్స్ట్ వంట ఎదురు చూస్తారు, ఇటు పిల్లలు ఎదురు చూస్తారు, హోంవర్క్లో డౌట్ ఉంటే బుడ్డోళ్ళు ఉంటే హోంవర్క్ డౌట్లు. ఇంకంతా పని అయిపోయి అమ్మ కొంచెం కూర్చున్నాం రా, ఇట్లా నడుము వాల్చినాం రా అనే లోపు వస్తారు ఇక దయ్యాలు అనుకుంటారు. టక్కు మన అదే 5 నిమిషాలు మనం ఇట్లా ఫోన్ వాడతాం, మరి గుడ్ల గువ్వలాగా చూస్తారు భర్త.
అంటే నువ్వు చేసిన పనంతా ఉండదు అక్కడ. నువ్వు ఫోన్ పట్టిన ఒక 2 నిమిషాలు కారాలు మిరియాలు నూరి అది. ఇంకా ఇప్పటికి అయిపోయింది ఇక, తింటాడు పంటాడు, మనం అవన్నీ తిన్నాయి మళ్ళీ తోముకొని చేసుకొని మళ్ళీ మనం పడుకొని మళ్ళీ నెక్స్ట్ డే సేమ్. ఈ టాపిక్ ఇది రెగ్యులర్గా ఇదే జరుగుతుంది. ఒక టైంలో హస్బెండ్కి బాగుంటుంది, ఇంకా భర్తకి బాగాలేనప్పుడు భార్య చేస్తుంది చూడండి. ఆయన వచ్చి ఏమే కాళ్ళన్నీ నొప్పులు, తలంతా పట్టేసినట్టుంది నొప్పి, కొద్దిగా జండుబామ్ ఉంటే రాయి, కొంచెం కాళ్ళు ఒత్తు అనగానే ఓ భార్య వస్తే టక్కో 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 కాళ్ళు ఒత్తి, అయ్యో ఇట్లా నా భర్త అలసిపోయిండు, అలిమిపోతుడు, ఏమంటారు ఒక బాధలో ఉన్నాడని చెప్పేసి మొత్తం కాళ్ళు నొక్కుతుంది, జండుబామ్ రాస్తుంది, ఇంత కాఫీ పెడుతుంది, ఇంత ఇది చేస్తుంది అది చేస్తుంది, ఏదో ఒకటి చేస్తుంది. కొంచెమన్నా తినండి, ఇదన్నా తినండి, అదన్నా తినండి, ఇదన్నా తినండి అని ఇక అన్నీ ఆ సేవలు చేయించుకొని ఆ ట్యాబ్లెట్ ఏదో వేసుకొని అంటాడు ఆ భర్త. ఇదే భార్య. అదే భార్య బాగాలేదు, అబ్బా నడుము నొప్పి అండి, తలంతా నొప్పిగా ఉంది అని అంటే, నీకెప్పుడు అవే, ఎప్పుడు చక్కగా ఉన్నావు, ఎప్పుడు రోగాలే, ఇది నొస్తుంది అది నొస్తుంది, ఎన్నడన్నా ఏమన్నా నొయ్యకుండా ఉందని చెప్పినావా, ఎప్పుడు అవే. అవు మరి పొద్దున్న లేస్తే నువ్వే చేస్తున్నావు మరి ఇంట్లో పనంతా. ఇన్నర్ ఫీలింగ్, భార్య ఇన్నర్ ఫీలింగ్ అంతే, బయట కన్నదు అంటే యుద్ధాలే, గొడవలు, పొద్దు నుంచి రాత్రి దాకా ఇరాం లేకుండా చేసుకొచ్చేది ఆమె. ఒక పూట బాగాలేకపోతే నీకు ఇవి నొత్తున్నాయి అవి నొత్తున్నాయి, నీకు బాగాలేదు, ఇది లేదు అది లేదు, ఏనాడు మంచిగా ఉన్నావు కనుక అంట. ఏదో రోజు ఈయన తెచ్చి పెడితే ఈయన చేసి పెడితేనే వాళ్ళు తింటారని, అంతే కదా. మీకు ఇప్పుడు కనెక్ట్ అవుతుంది కదా కొంచెం అది. ఇంకా ఇంకో బ్రహ్మాండమైన న్యూస్ ఏంటంటే, ఇలా అదే హస్బెండ్ ఈవినింగ్ ఇంటికి వచ్చినాక ఇవంతా 6 గంటలకు వచ్చి ఇంట్లంతా జగబెట్టి మళ్ళీ వంట గిన్నెలని వంటలని ఇవి అవి చేసుకొని 5 నిమిషాలు కూర్చుంటే ఉరిమిరిమిరిమి చూసే భర్త ఫోన్ పట్టుకుని కూర్చుంటే, అదే పిల్లలు హోంవర్క్ రాస్తుంటే ఈయన ఫోన్ పట్టుకుని ఇట్టా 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 సోఫాలలో కూర్చొని ఆరామ్సే ఏదో దేశ యుద్ధాని కోసం పోయి వచ్చినట్టు, డ్యూటీ ఒక చిన్న ఆఫీస్ వర్క్ చేసుకుని వచ్చి దేశ యుద్ధం కోసం పోయినట్టుగా పూజలు ఇచ్చుకుంటా ఇట్టా ఇట్టా ఫోన్ పట్టుకుంటాడు. ఇంకా పొరపాటున పిల్లల మార్క్స్ లిస్ట్ వచ్చిందంటే, ప్రోగ్రెస్ రిపోర్ట్స్ వచ్చినాయి అంటే, ఏం చేస్తున్నావు, ఇంట్లోనే కదా ఉంటావు, ఆఫీస్కి వెళ్ళొచ్చాక ఖాళీయేగా, పురాణాలను చదివిపిస్తే ఏంది, మార్కులు చూడు ఎట్లా వచ్చినాయో, ఫీజులు కట్టి దండగా నేను చేసిన కష్టం అంతా వృధా అయిపోతుందని చెప్తాడు ఆ భర్త. మరి నువ్వేం చేస్తున్నావు? ఫోన్ పట్టుకునే కదా కూర్చున్నావు. ఒక గంట వాళ్ళ దగ్గర కూర్చుంటే ఆమె పొద్దంతా ఇంట్లో చేసుకొని మళ్ళీ ఆఫీస్కి పోయి వచ్చి చేసుకొని మళ్ళీ ఇంట్లో చేసుకుని ఆమెకు ఏమో తీరిక చూస్తున్నావు. 5 నిమిషాలు ఫోన్ పడితే ఇప్పుడు ఫోన్లోనే ఉంటావు నువ్వు అది అని, నువ్వు పొద్దంతా ఫోన్లోనే ఉంటున్నావు. ఆమె అనలేక, అక్కడ భార్య మాట్లాడలేక, ఎందుకు మాట్లాడి అనవసరంగా యుద్ధం తెచ్చుకున్నాడు తప్పితే ఏమీ లేదు ప్రయోజనం అని చెప్పేసి. ఇట్లా ఇప్పుడు కూడా ఇక వీడియోలు చేస్తుంటే మన మధ్యలో ఇట్లా పిల్లలు వచ్చి ఇట్లా ఇది అది అది మమ్మీ, పొరపాటున అదే వాళ్ళు ఉంటే రా కనిపించట్లేదా, నేను వీడియో చేసుకుంటున్నాను కదా, ఎందుకు వస్తున్నావు ఇట్లా అని అంటారు. అంటారా అనరా? అంటారు కదా, అంటారు. అది ఏదేమైనా భార్యల విషయంలో చాలామంది భర్తలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు చేసేది ఏముండదు జనరల్గా, చేసేదంతా భార్యలే, ఏదో చేసేసినామని ఫీల్ అయ్యేది మీరు. కేవలం మీరు బయట పని చేసుకొచ్చి ఇంట్లో మాత్రం ఖాళీగా ఉండి మేమే మొత్తం చేసేసినామని అనుకుంటారు. ఒక్కటి ఆలోచించుకుంటే తెలుస్తుంది, పొద్దున్న లేస్తే రాత్రి వరకు మేము తినే ప్రతీది ఎవరు చేస్తూ వస్తుంది, ఎవరు వండుతూ వస్తుంది, అవన్నీ ఎవరు క్లీన్ చేస్తే అవుతుంది, తను నాతోనే వెళ్తుంది, నాతోనే వస్తుంది. మరి బయట చేస్తూ బయట సంపాదన చేస్తూ ఇంట్లో కూడా చేస్తుంది. చెరో చేయి ఆడిద్దాం అనేటోళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఉన్నోళ్ళకైతే హ్యాట్సప్ అండి అట్లా. కానీ ఒకటే ఆడవాళ్ళు చేసుకునే వాళ్ళు ఉంటారు చూడండి, ఘోరం అంటే ఇంకా వాళ్ళ లోపల ఫీలింగ్స్ అసలు చెప్పుకోలేరు చాలామంది. అంటే ఫోన్లే పిల్లలు పెరగని, పిల్లలు చిన్న ఉన్నారు, వాళ్ళ ముంగట గొడవలు ఎందుకు, సర్దుకపోదాం. ఈ దీంట్లో ఒక మా ఫ్రెండే ఉంది సేమ్ సిచ్యుయేషన్లో. ఎందుకు ఆమెను చూస్తే రోజు ఆమె బాధింటే నాకు అట్లా అనిపిస్తుంది. పేర్లు అయితే మెన్షన్ చేయ, కానీ ఇప్పుడు నవ్వు వస్తుంది కానీ పాపం ఇన్నర్ ఫీలింగ్ చాలా బాధపడుతుంది. ఈ ఆ విషయాలన్నీ చూసుకొని ఎందుకు ఈ విషయం టాపిక్ గురించి మనం మాట్లాడుకోవద్దు, ఒకసారి మాట్లాడితే బాగుంటుందేమో అని చెప్పేసి ఈ వీడియో తీసిన. ఖచ్చితంగా ఇలాంటి కాన్సెప్ట్ అంటే ఇట్లా ఫీల్ అవుతున్న వాళ్ళు, ఇట్లా హర్ట్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉంటారు. లేరు అంటే అది అబద్ధం చెప్పినట్టే, ఉన్నారని అంటే నిజం, అది ఒప్పుకున్నట్టు. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళు, విన్న వాళ్ళు కామెంట్ చేయండి, అవును అని చేస్తే ఓ రిలాక్సేషన్ మీకు కూడా, అమ్మయ్య రిలీఫ్ అయిపోతుంది మా బాధ కూడా అని చెప్పి. కనీసం అప్పటికైనా మీ మెసేజ్లో యూట్యూబ్లలో చూసుకున్నా మీ హస్బెండ్ మారుతుండొచ్చు. మార్పు వాళ్ళ దగ్గర నుంచి మనం మార్పు ఎక్స్పెక్ట్ చేయలేమనుకోండి, అది నెవర్. మనకు రిలీఫ్నెస్ కోసం అంతే.
వీడియో నచ్చిందా? ఒక లైక్ చేయండి. ఇలాంటి బోల్డ్ విషయాలు మనం మాట్లాడుకుందాం, మనసు ఎంత ఫ్రీ అయిపోతుంది. మనం మాట్లాడుకోకపోతే బ్లాస్ట్ అయిపోతుంది మైండ్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇట్లా మాట్లాడుకుంటే ఫ్రీ అయిపోతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే నెక్స్ట్ వీడియో మన ఇంట్లో ఉండి వర్క్ చేస్తారు చూడండి, ఇంకా వాళ్ళ బాధ వర్ణనాతీతం అసలు. మనకన్నా రిలాక్సేషన్ బయటకు పోయి ఒక 2 నిమిషాలు వేరే వేరే చూస్తాం, ఆ వర్క్ దగ్గర ఆఫీస్ దగ్గర 10 మందితో మాట్లాడతాం, రిలీఫ్నెస్. కానీ ఇంట్లో ఉండే అస్సలు చాలా ఉంటుంది వాళ్ళకి బాధ. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ TV చూస్తారేమో కానీ మైండ్లో మాత్రం వేరే ఆలోచన చాలా ఉంటాయి. ఆ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం నెక్స్ట్ వీడియోలో. ఓకే, మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎంకరేజ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
మమ్మీ.